శ్రీశైలం వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు కూడా మల్లికార్జున స్వామివారి దర్శనంతో పాటు సాక్షి గణపతి స్వామివారి దర్శనం కూడా చేసుకుంటారు. శ్రీశైల దేవస్థానం నుంచి సాక్షి గణపతి వారి దేవస్థానానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ భక్తులు తప్పకుండా తమ పేరు గోత్రం చెప్పి స్వామివారికి పూజ చేయించుకుంటారు. ఎందుకంటే సాక్షి అంటే కాలానికి రుజువుకి ప్రతీకగా అయితే ఇక్కడ భక్తులు నమ్ముతూ ఉంటారండి. శ్రీశైలం మల్లన్నకు ఎవరు వచ్చారు ఎవరు రాలేదు అన్న విషయాన్ని అయితే ఇక్కడ ఈ వినాయక స్వామి వారు గమనించి చెప్తూ ఉంటారంట. అందుకని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ సాక్షి గణపతి స్వామివారి దర్శనం అయితే చేసుకొని పేరు గోత్రం చెప్పి వెళ్తారట. మేమంతా కలిసి సాక్షి వినాయకుడిని అయితే దర్శనం చేసుకున్నామండి. దర్శనం చాలా బాగా జరిగింది. దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారికి మా తరపున మేము వచ్చినట్టు శ్రీశైలం మల్లన్నకి చెప్పమని చెప్పి ఒక మాట అయితే కూడా చెప్పొచ్చేసామన్నమాట. మేమంతా కలిసి స్వామివారి దేవస్థానం దగ్గర ఒక గ్రూప్ పిక్ అయితే దిగేసామండి. వెళ్ళిన అందరూ కూడా. ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ ఆల్సో.